దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? దేవుడు మంచివాడు, గొప్పవాడు, అద్భుతమైన కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. గడిచిన నెలంతా కూడా దేవుడు కాచి కాపాడి సంరక్షించి ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు మన జీవితంలో వచ్చినప్పటికీ, ఎంతగానో బలహీనతతో మనం బాధపడినప్పటికీ దేవుడు స్వస్థపరిచి ఒక అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి నెలను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. సెప్టెంబర్ నెలంతా కాపాడారు. అక్టోబర్ నెల దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ అక్టోబర్ మాసంలో మొదటి దినమున పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి ఈ నెలంతా కూడా కాచి కాపాడి సంరక్షించి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఇంతవరకు జరగలేదు, కానీ విశ్వసించండి, ఈ నెల ఒక అద్భుతమైన నెలగా మార్చాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ఈ యొక్క వాగ్దానమును పొందుకోవడానికి ప్రార్థనా పూర్వకముగా ఎదురు చూస్తూ కనిపెడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా దేవుడిస్తున్నటువంటి వాగ్దానమును విశ్వాసముతో పొందుకోగలిగితే ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతన మాసమునకు నూతన దినమునకు అనుగ్రహించిన వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి. ఈ నూతన మాసములో మేము అడుగుపెట్టి ఉన్నాము. మాకు కావలసిన శ్రేష్టమైన మమ్మలను ధైర్యపరిచే బలపరిచే వాగ్దానమును మాకు అనుగ్రహించి మాకు తోడుగా మీరు ఉండమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనమును చదువుకుందాం. వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈ అక్టోబర్ మాసంలో దేవుడు మనలను విడువక మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రభు అంటూ ఉన్నారు, మీరు ఎరగని మార్గములలో నేను నడిపించబోతూ ఉన్నాను, చీకటిని వెలుగుగా నేను చేయబోతూ ఉన్నాను, వంకర మార్గములను చక్కగా చేయబోతూ ఉన్నాను. దేవుని స్తోత్రం.
ప్రభు అంటూ ఉన్నారు, మీరు ఎంతవరకు మీరు అనుకోలేని కార్యాలు నేను చేయబోతూ ఉన్నాను, మీరు అనుకోలేని మార్గములలో నేను నడిపించబోతూ ఉన్నాను. ఈ మాసం దేవుడు ఒక అద్భుతమైన రీతిలో నడిపించబోతూ ఉన్నాడు. మీరు దేనికోసమైతే ఈ మాసం ప్రార్థన చేస్తున్నారో, ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో ఆ కార్యాలలో దేవుడు మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నాడు. మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో, మీ కుటుంబ జీవితంలో దేవుడు నడిపించబోతూ ఉన్నాడు. నూతనమైన కోణములో, నూతనమైన మార్గములో దేవుడు నడిపించబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చీకటిని వెలుగుగా మార్చబోతూ ఉన్నాడు. ఈరోజు ప్రతి కుటుంబంలో చీకటి యొక్క లక్షణం ఏంటండి అంటే, చీకటి అనగా దుఃఖము, చీకటి అనగా మరణము, ఓటమి, అపజయము, నష్టాలు, కష్టాలు, ఇవన్నీ కూడా చీకటికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాయి. ఈరోజు ప్రతి కుటుంబంలో దుఃఖము, కన్నీరు, కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానములు, ఒంటరితనం అనుభవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, అటువంటి చీకటిని వెలుగుగా నేను చేయబోతూ ఉన్నాను. ఎంత శ్రేష్టమైనటువంటి అద్భుతమైన వాగ్దానం అండి. ఈరోజు ప్రతి చీకటిని కూడా దేవుడు వెలుగుగా మార్చబోతూ ఉన్నాడు. ప్రతి నిందను, అవమానమును, ప్రతి కష్టాన్ని కూడా దేవుడు మార్చి సంతోషము, ఆనందాన్ని ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. దావీదు జీవితంలో కూడా మనం గమనిస్తే తన అనుభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. 142వ సంకీర్తనలు మనం చూస్తే ఆయన అంటూ ఉన్నాడు, నన్ను పట్టుకొనుటకే నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొట్టుచున్నారు. నా కుడి పక్కన నిదానించి చూడుము, నన్నెరిగిన వారు ఒక్కడును నాకు లేకపోయెను. ఆశ్రయం ఏదియో నాకు దొరకలేదు, నా ఎడల జాలి పడువాడు ఒక్కడును లేడు. యెహోవా, నీకే నేను మొరపెట్టుచూ ఉన్నాను, నా ఆశ్రయదుర్గము నీవే. దావీదు యొక్క జీవితంలో ఒంటరితనం, అతని మీద జాలి పడేవారు ఎవరు లేరు, అతనిని అర్థం చేసుకునేవారు ఎవరు లేరు, శత్రువులు ఎక్కువైపోయారు, బాధల్లో ఉన్నాడు, నిందల్లో ఉన్నాడు, అనేకమైనటువంటి పరిస్థితుల గుండా దావీదు వెళుతూ ఉన్నాడు. చీకటి అనుభవంలో దావీదు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దావీదు దేవునికి మొరపెట్టుచు ఉన్నాడు, నా ఆశ్రయదుర్గము నీవే. అనేక మంది నాకు ఆపద కలిగించాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ నాకు సహాయం చేసేవాడు నీవే అని దావీదు దేవుని దగ్గరకు వస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు, మన పరిస్థితిని మనం చెప్పుకున్నప్పుడు మనకు సహాయం చేసేవాడు, మనలను నడిపించేవాడుగా ఆయన ఉంచు ఉన్నాడు. మనం ఎరుగని మార్గములలో ఆయన మనలను నడిపిస్తాడు. చీకటిని వెలుగుగా చేస్తాడు. వంకర మార్గములను చక్కగా చేసి మనలను విడువక నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈ మాసం మీరు మీ యొక్క పరిస్థితులను, మీ సమస్యలను, మీ కష్టములను దేవునికి చెప్పుకోండి. దేవుని దగ్గర మీరు అర్పించండి. దేవుని దగ్గరకు వచ్చి మీరు చెప్పుకున్నప్పుడు, ఆయన దగ్గరకు వచ్చి మీరు విన్నపించుకున్నప్పుడు మీకు సహాయం చేస్తాడు, విడిపిస్తాడు. మీరు ఎరుగని మార్గములలో దేవుడు నడిపిస్తాడు. చీకటి అంతటిని తొలగించి గొప్ప వెలుగును మనందరికీ కూడా అనుగ్రహిస్తాడు. చక్కని మార్గంలో దేవుడు నడిపిస్తాడు. కాబట్టి ప్రభు దగ్గరకు రండి. ప్రభు దగ్గరకు వచ్చి మీ యొక్క ప్రతి కష్టాన్ని చెప్పుకున్నప్పుడు విముక్తినిస్తాడు, రక్షిస్తాడు, సమాధానమిస్తాడు. అటువంటి కృప సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి సమాధానము, సంతోషము, ఆనందము మీరు అనుగ్రహించమని, ప్రతి కుటుంబాల్లో గొప్ప కార్యములు చేయమని, నీ యొక్క తండ్రి నాయన ఆనందము తండ్రి, నీ కృప ప్రతి వారికి దయచేసి చీకటిని వెలుగుగా మీరు మార్చి చక్కని మార్గంలో నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.